ఆర్బీకే ఛానల్ని వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఏ రజని. నేను ఉద్యాన పరిశోధనా స్థానం లాంఫారం నందు సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము మిరప పంటలో పోషక లోపాల సవరణ పైన మాట్లాడుకుందాం. ఈ మనకి మిరప పంట చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో వాణిజ్య పంటల్లో ముఖ్యమైనటువంటి వాణిజ్య పంట. ఈ మధ్యకాలంలో ఈ పోషక లోపాలు అనేవి మనకి మిరపలో అధికంగా గమనించడం జరుగుతుంది. మిరపకే కాదు, ఏ పంటకైనా మొక్క ఎదుగుదలకి ముఖ్యంగా 16 పోషకాలు అవసరం అన్నమాట. వీటిలో ముఖ్యమైన పోషకాలు నత్రజని, భాస్వరం, పొటాష్. ఈ నత్రజని అనేది మొక్క యొక్క అన్ని దశల్లోనూ అవసరం అవుతుంది. అలాగే మనకి భాస్వరం అనేది వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి అవసరం అవుతుంది. పొటాష్ తీసుకున్నట్లయితే పూత పిందె దశలో చాలా అవసరం ఉంటుంది. వీటితో పాటుగా మనకి ఇతర పోషకాలు magnesium, zinc, boron, sulphur, iron, calcium ఇవన్నీ కూడా సూక్ష్మ పోషకాలు. ఈ సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా మొక్కకి తక్కువ మోతాదులో అవసరం అవుతాయి. కానీ ఈ పోషకాలు మొక్కకి చాలా అవసరము. మొక్క ఎదుగుదలకి కానీ అలాగే జీవ సంబంధిత అవసరాలకి చాలా అవసరం మొక్కకి. కనుక ఈ పోషకాలు లోపించినట్లయితే మొక్క ఎదుగుదల బాగా తగ్గి దిగుబడులు గణనీయంగా తగ్గిపోతాయి. కనుక ఈ పోషకాలు తగ్గినట్లయితే మనకి మొక్కపైన ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అనేది చూసుకున్నట్లయితే మొదటగా మొక్క ఎదుగుదలకు, కాయ పెరుగుదలకు ఉపయోగపడుతుంది నత్రజని. ఈ నత్రజనిని కనుక మనం సరైన మోతాదులు అందించలేని పక్షంలో ఈ ముదురు ఆకులు పసుపు వర్ణానికి మారిపోతాయి. మన పటంలో చూసినట్లయితే ముదురు ఆకులు అంటే ఫస్ట్ కింద నుంచి వచ్చిన ఆకులు పసుపు వర్ణంలోకి మారిపోతాయి. లేత ఆకులు కూడా పచ్చదనాన్ని కోల్పోయి మనకి పసుపు వర్ణానికి మారిపోతూ ఉంటాయి అన్నమాట. అలాగే ఈ నత్రజని లోపించినటువంటి మొక్కల్లో కాయలు చిన్నగా ఏర్పడటం, అలాగే విత్తనాలు సరిగా ఏర్పడకపోవటం వలన మనకి ఈ దిగుబడులు అనేవి సరిగా రాకుండా ఉంటాయన్నమాట. అలాగే మనకి భాస్వరం చూసుకున్నట్లయితే ఈ భాస్వరం ఎక్కువగా మనకి వేళ్ళు మరియు పిందె పెంపుదలకు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ముఖ్యంగా మనం భాస్వరం ఆఖరి దుక్కులు ఎందుకు వేయమంటామంటే వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి భాస్వరాన్ని ఆఖరి దుక్కులో వేయమంటాం. అలాగే ఈ పిందె పెంపుదలకు కూడా భాస్వరం ఉపయోగపడుతుంది. భూమిలో మనకి ఎన్నో రకాల కొన్ని లక్షల సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ సూక్ష్మజీవులన్నీ అభివృద్ధి చెందడానికి భాస్వరం ఎంతో ఉపయోగపడుతుంది. ఈ భాస్వరం కనుక లోపించినట్లయితే మొక్క పొట్టిగా ఉండి లోపల వేరు వ్యవస్థ అభివృద్ధి చెందకుండా ఉంటుంది. ఆకులు చూసినట్లయితే నీలి ఆకుపచ్చ రంగులో మారిపోతాయి. తెగుళ్ల బారి నుండి తప్పించుకునేటటువంటి శక్తిని కోల్పోతాయి అన్నమాట. అంటే వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది. అట్లాగే పొటాష్ కాయ నాణ్యతకు ఇది అతి ముఖ్యమైనటువంటి పోషకం అన్నమాట. కాయకు మంచి రంగునిస్తుంది, బరువు తోగటానికి ముఖ్యమైనటువంటి పోషకం. అందుకనే మనం ఎప్పుడు కూడా పూత పిందె దశలో ఎక్కువ శాతం పొటాష్ ఎరువుని వేయమని చెప్తూ ఉంటాం అన్నమాట. ఇది కూడా మొక్కకు వ్యాధి నిరోధక శక్తిని బాగా ఇస్తుంది. ఈ పొటాష్ లోపించినప్పుడు ఏమవుతుందంటే మనకు పక్కన పటంలో చూపించినట్టుగా ఆకుల చివర ఎండిపోయి తుప్పు మచ్చల్లాగా ఏర్పడి ఎర్రడాలుగా కనిపించి ముదురాకులన్నీ పసుపు రంగులోకి మారిపోతాయి. ఆకుల కొనలెంబడి ముడుచుకొని పోతూ ఉంటాయి అన్నమాట. తెగుళ్ళ బారి నుండి తప్పించుకునే శక్తిని కోల్పోతాయి. కాయ లోపల గింజ సరిగా ఊరకపోవటం వల్ల ఈ కాయ గింజ తూకం తగ్గి దిగుబడులు బాగా తగ్గిపోతాయి. ఇంకోటి ఏంటంటే ఈ నాణ్యత ఉండదు, ఎందుకంటే కాయ మంచి ఎరుపు రంగుకు రాదనమాట. ఈ పొటాష్ లోపం వల్ల నికాసైన ఎరుపు రంగు అనేది ఉండదన్నమాట. అట్లాగే మనకి జింక్ లోపం వచ్చినప్పుడు మనకి ఆకులపైన తుప్పు రంగు మచ్చలు ఏర్పడతాయి, పూత పిందె బాగా తగ్గిపోతుంది. ఇప్పుడు ఇలాంటి వాతావరణంలో అంటే వాతావరణంలో చలి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ జింక్ లోపం అనేది బాగా కనపడుతుంది. ఈ జింకు ధాతు లోపం కనుక మనం పంట కాలంలో గమనించినట్లయితే కనుక లీటర్ నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ను 2-3 సార్లు పిచికారీ చేసుకోవాలి వారం రోజుల వ్యవధిలో. అలాగే మనకి ఎప్పుడైతే మనం జింక్ లోపం గమనించామో వచ్చే సీజన్ పంటకి ఖచ్చితంగా ఆఖరి దిక్కులో ఎకరానికి 20 కేజీల జింక్ సల్ఫేట్ వేసుకున్నట్లయితే ఈ జింక్ ధాతు లోప నివారణ చేయొచ్చు. అలాగే బోరాన్ లోపం, ఈ బోరాన్ లోపం వలన మొక్కల ఎదుగుదల తగ్గిపోతుంది, ఆకులేమో పడవాకారంలో ముడుచుకొని పోతాయి, ఈ ఆకులు చిన్నవిగా మారి ముదురాకు పచ్చ రంగుగా మారిపోతాయి, కాయల పైన పగుళ్ళు కూడా ఏర్పడతాయి. పచ్చిమిరపకాయలు చూసుకున్నట్లయితే పైన తెల్లటి మచ్చలుగా ఏర్పడతాయి అన్నమాట. దీనివల్ల క్వాలిటీ అంతా బాగా తగ్గిపోతుంది. బోరాన్ లోపం నివారించుకోవడానికి బోరాక్స్ బోరిక్ యాసిడ్ని 1 గ్రాము లీటర్ నీటికి కలుపుకొని 1 నుంచి 3 సార్లు సాయంత్రం వేళలో పంటపైన పిచికారీ చేసుకున్నట్లయితే కనుక ఈ బోరాన్ లోపాన్ని సవరించుకోవచ్చు. ఇనుప ధాతు లోపం ఇది అన్ని పంటల్లో బాగా గమనిస్తూ ఉంటాము. అలాగే మిరపలో కూడా లేత ఆకులన్నీ కూడా గిన్నెల మధ్య పత్రహరితాన్ని కోల్పోతాయి, దిగుబడులు గణనీయంగా తగ్గిపోతాయి. ఎక్కువగా సున్నపురాతి నేలలో ఈ ఇనుప ధాతు లోపం గమనించడం జరుగుతుంది. ఈ ఇనుప ధాతు లోపం ఉన్నప్పుడు లీటర్ నీటికి 5 గ్రాముల అన్నబేదిని నిమ్మ ఉప్పుతో కలిపి లేదా నిమ్మరసంతో కలిపి పంటపై 2-3 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే 4-5 రోజుల వ్యవధిలో ఈ ఇనుప ధాతు లోపాన్ని చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇలాగే సల్ఫర్, ఈ సల్ఫర్ అనేది కాయలో గింజలు ఊరడానికి అట్లాగే కాయ నాణ్యత బాగుండడానికి ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ నత్రజని లోప లక్షణాలు, సల్ఫర్ లోప లక్షణాలు కూడా సుమారుగా ఒకేలాగా ఉండడం వల్ల మనం రెండింటిని గుర్తుపట్టడం కష్టంగా ఉంటుంది. కిరణజన్య సంయోగక్రియలో ముఖ్య పాత్ర వహిస్తుంది సల్ఫరు. ఈ సల్ఫర్ని మనము వేరేగా పిచికారీ చేయవలసిన అవసరం ఉండదు. ఎందుకంటే మనము ఆఖరి దుక్కిలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని కనుక వేసుకున్నట్లయితే భాస్వరం ఎరువుగా దాంట్లోనే సల్ఫర్ ఎరువు ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా వేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మనకి కాల్షియం, ఈ కాల్షియం లోపించినప్పుడు మిరపలో తాలుకాయలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఈ తాలుకాయలు అలాగే మనకు ఆకులు వంకరలు తిరిగిపోయి రాలిపోవటము కనుక పూత ఏర్పడినప్పుడు, పిందె ఏర్పడినప్పుడు కాల్షియం నైట్రేట్ని 5 గ్రాముల లీటర్ నీటికి కలుపుకుని 4 నుంచి 5 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే తాలుకాయలు అనేది ఏర్పడడం తగ్గుతుంది అన్నమాట. ఈ విధంగా మనం పోషక లోపాలను నివారణ చేసుకోవచ్చు. ఈ పోషక లోపాలకు ముఖ్య కారణాలు ఏంటంటే మనం విచక్షణారహితంగా కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువ వాడుకోవడం, అవసరమైన దానికంటే అధికంగా భాస్వరం ఎరువులు వేసుకోవడం వల్ల, సేంద్రియ ఎరువుల వినియోగం పూర్తిగా తగ్గిపోవడం వల్ల, ఒకే పొలంలో వాణిజ్య పంట అయిన మిరపను ఎక్కువగా వేయడం వల్ల ఈ జింకు, ఇనుము ధాతు లోపాలు ఎక్కువగా వస్తాయి. అలాగే క్షారగుణం ఉన్న నేలలో అంటే pH 8.5 కంటే ఎక్కువ ఉన్న నేలల్లో మనం పంట పండించడం వల్ల ఈ లోప లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే కాల్షియం శాతం భూమిలో ఎక్కువగా ఉన్నట్లయితే సూక్ష్మ పోషక లోపాలు మొక్క తొలి దశలోనే స్పష్టంగా కనిపిస్తాయి. సమగ్ర పోషక యాజమాన్యం చేసుకున్నట్లయితే కనుక పోషక లోపాలను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇందులో సేంద్రియ ఎరువులు వేసుకోవటము అంటే సూక్ష్మధాతు లోపాలు తగ్గించుకోవాలంటే ఎక్కువగా సేంద్రియ ఎరువుల వాడకం ఎక్కువగా చేయాలంటే ఎకరానికి 10 టన్నుల బాగా చివికిన పశువుల ఎరువును వేసుకోవటము, అలాగే ఎకరానికి 200 కిలోల వేపపిండి వేసుకోవడము, అలాగే పచ్చిరొట్ట ఎరువులను వేసుకోవడం వలన మనము సూక్ష్మ పోషక లోపాలు, స్థూల పోషక లోపాలను నివారించుకోవచ్చు. అలాగే జీవన ఎరువుల వాడకము అజిటోబాక్టర్, అజోస్పైరిల్లం, KSB, mycorrhiza ఎకరానికి 2 కిలోల చొప్పున పశువుల ఎరువులు బాగా చివికి వాటిని కనుక ఆఖరి దిక్కులో వేసుకున్నట్లయితే కనుక మనము ఇవన్నీ కూడా మనకి ఈ పోషక లోపాలను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అట్లాగే రసాయన ఎరువులు 120 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరం, అలాగే పొటాష్ ఎరువులను మొత్తం భాస్వరం ఎరువును ఆఖరి దుక్కిలోను, నత్రజని పొటాష్ ఎరువులను ట్రాన్స్ప్లాంటింగ్ చేసిన తర్వాత 30, 60, 90 మరియు 120 రోజులకు 4 దఫాలుగా వేయాలి. అలాగే యూరియా వేసేటప్పుడు వేపపిండితో కలిపి వేయడం వల్ల సామర్థ్యం పెరగడమే కాకుండా మొక్కలకు చీడపీడల నుండి రక్షణ కల్పించబడుతుంది. అలాగే నత్రజని మొత్తాన్ని కూడా యూరియా రూపంలో కాకుండా 50% ammonium sulphate, calcium ammonium nitrate రూపంలో, 50% యూరియా రూపంలోనూ అందించినట్లయితే కనుక నాణ్యమైన అధిక దిగుబడులను పొందొచ్చు. కాంప్లెక్స్ ఎరువుల కంటే కూడా సూటి ఎరువులు వేసుకుంటేనే మనకి మంచిది. కాంప్లెక్స్ ఎరువులు వాడడం వల్ల పోషకాల సమతుల్యత దెబ్బతింటుంది. అలాగే సూక్ష్మ పోషకాల లోపాలను సవరించడానికి మనము ఎప్పుడు కూడా సూక్ష్మ పోషకాలు కలిపిన మిశ్రమాన్ని 2.5 గ్రాముల లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసి అధిక దిగుబడులను పొందవచ్చు. ఈ విధంగా పోషక లోపాలను మనం నివారించుకొని మిరపలో అధిక దిగుబడులను సాధించవచ్చు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి RBK ఛానల్కి నా ధన్యవాదాలు.